Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గులాబ్ జాములు పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పినట్లు ఈ విధంగా అయితే చేయండి. ఎంత మెత్తగా ఉన్నాయో చూసారు కదా, ఇంతే పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తాయి నేను చెప్పిన విధంగా చేస్తే. దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే నేను హాఫ్ కేజీకి అయితే తీసుకుంటున్నాను. ఇది మెజర్మెంట్తో అయితే మీకైతే చూపిస్తాను. ఒక బౌల్ అయితే తీసుకుని ఈ కప్పుతో అయితే నేను తీసుకున్నాను. త్రీ కప్స్ అయితే అయినాయండి నాకు. ఎక్కడా బౌల్స్ ఏమి లేకుండా ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడైతే కాచి చల్లార్చిన పాలైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. వీటిని కొంచెం కొంచెం తీసుకుని ఈ విధంగా పోసుకుని చక్కగా కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం తీసుకుని కలుపుకుంటే మనకి ఎంత కావాలనేది మీకే అర్థమవుతుంది. దీనిని గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుని పౌడర్ అంతా కలిసిందాకా మెత్తగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పౌడర్ ఎక్కడా లేకుండా నీట్గా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చపాతీల పిండిలాగా గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. పై పైన ఈ విధంగా కలుపుకుంటే ఈ పిండిలోకి అనేది ఎయిర్ బబుల్స్ అనేది వెళ్ళి పర్ఫెక్ట్గా గులాబ్ జాములు అయితే తయారవుతాయి. ఈ విధంగా కలుపుకోవాలి. వీటిని అయితే నేను ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన తీసి అయితే పెట్టుకుంటున్నాను. ఈలోపు షుగర్ సిరప్ని సిద్ధం చేసుకుందాము. ఒక త్రీ కప్స్ అయితే నేను షుగర్ని అయితే తీసుకుంటున్నాను. అదే కప్పుతో అయితే తీసుకుంటున్నానండి. త్రీ కప్స్ అయితే తీసుకుంటున్నాను. ఒక త్రీ కప్స్ అయితే వాటర్ కూడా ఇదే బౌల్తో తీసుకుంటున్నాను. త్రీ కప్స్ తీసుకుంటే చక్కగా సరిపోతుంది sweet అనేది. షుగరు తక్కువ తినే వాళ్ళకి షుగర్ కొంచెం తగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ షుగర్ అంతా కరిగిందాక పక్కనైతే పెట్టుకుందాము. ఒక మూడు యాలుక్కాయలు అయితే ఈ విధంగా అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఈ లోపు అయితే మనం టెన్ మినిట్స్ అయితే అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది పిండి. ఒకసారి అయితే ఇలా ప్రెస్ చేసుకుని దీన్ని అయితే మనకి గులాబ్ జాములు మనకి ఎంత సైజులో కావాలనేది ఒకసారి మీరే చూసుకుని ఈ విధంగా అయితే బాల్ లాగా తీసుకుని కొంచెం కొంచెం ఒక ముద్దలాగా తీసుకుని ఒక గిన్నెలోకి అయితే ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. పెద్దవి అయినా మీకు ఇష్టమైన సైజులో అయితే తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ సైజులో అయితే తీసుకున్నాను. ఇప్పుడు గులాబ్ జాముల్ని ఎలా చేసుకోవాలనేది మీకైతే ఇప్పుడు చూపిస్తాను. ఒక అరచేతి తీసుకుని ఈ విధంగా అయితే గట్టిగా ఒక్కసారి ఇలా ఈ విధంగా గట్టిగా ఒక్కసారి ప్రెస్ చేసి ఆ తర్వాత అయితే లైట్గా ఈ విధంగా అయితే రోల్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పిన ఈ విధంగా చేస్తే కనుక ఎక్కడా పగలకుండా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో, మీరే చూస్తున్నారు కదా. మరొకటి కూడా చేసి అయితే చూపిస్తాను. అరచేతిలో ఈ విధంగా పెట్టుకుని గట్టిగా ఒకసారి ప్రెస్ చేసి చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో, స్మూత్గా వస్తాయండి. ఈలోపు షుగర్ సిరప్ ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దాము. పాకము దీనికైతే లైట్ పాకం వస్తే సరిపోతుంది, ముదురు పాకం ఏం అవసరం లేదండి. పాకం అయితే సరిగా రాలేదు. ఒక టూ మినిట్స్ ఆగైతే మళ్ళీ చెక్ చేద్దాము. చూడండి, ఒక టూ మినిట్స్ అయితే అయ్యింది. ఒక టూ మినిట్స్ తర్వాత అయితే మీకు చెక్ చేసి అయితే చూపిస్తాను. మీకు కలర్గా చేంజ్ కావాలి అనుకుంటే కొంచెం రెడ్ కలర్ని దీనిలో యాడ్ చేసుకోండి. కలరు మంచి కలర్ అయితే కనిపిస్తుంది. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది పాకం. ఒక అరచక్క నిమ్మకాయ అయితే తీసుకుని ఈ విధంగా అయితే దీనిలో పిండుకుంటున్నాను. ఎందుకంటే ఈ సిరప్ అనేది గులాబ్ జాములు చేసేలోపు గట్టిపడకుండా ఉంటాయండి. ఇలా పిండుకుని పక్కనైతే పెట్టుకున్నాను. బౌల్స్ అయితే ఈ విధంగా చుట్టుకున్నాను. గులాబ్ జాములు చేసేటప్పుడు అప్పుడప్పుడు పగిలిపోతూ ఉంటాయి కదండి. పాలు కానీ నీళ్లు కానీ ఈ విధంగా దీనికి ఇట్లా అద్దుకుని మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ప్రెస్ చేయండి, ఎంత స్మూత్గా వచ్చినాయో చూసారు కదా. చూడండి, చిన్నపిల్లలు కూడా చేయొచ్చండి దీన్ని. మా పాప కూడా నేను కూడా చేస్తానని చేస్తుంది. ఎవరికైనా ఈజీగానే ఉండిద్దండి. ఈ టిప్పు కనుక ఫాలో అవ్వండి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఆయిల్ లైట్ హీట్ మీద ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. హైలో మాత్రం గ్యాస్ అయితే పెట్టొద్దండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, లోపలైతే కుక్ అవ్వవు. ఇవి వేయంగానే గరిటతో అయితే తిప్పొద్దు, ఆటోమేటిక్గా అవే టర్న్ అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిందాక వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క దాన్ని లైట్గా ఫ్రై అయిందాక ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. మీడియంలోనే పెట్టాలి గ్యాస్ని మాత్రం, హైలో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. చక్కగా ఫ్రై అయిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా పగలలేదు, పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి. మీకైతే ఫ్రై చేసినవి దగ్గరగా తీసి అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వచ్చినాయి, ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను.
మిగిలినవి కూడా ఇదే విధంగా తీసి ఫ్రై చేసుకోవాలి. మీడియంలోనే పెట్టండి, ఇంకా సిమ్లో పెట్టండి, ఎందుకంటే ఆయిల్ హీట్ అయి ఉండిద్ది కాబట్టి సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చక్కగా ఫ్రై అయిపోతాయి. నిదానంగా పెట్టుకుంటే లోపల కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. షుగర్ సిరప్లో కూడా వేసి మీకైతే నేను చూపిస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇది ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత స్మూత్గా ఉన్నాయో మీరే చూస్తున్నారు కదా, ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి.